హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే Bun dosa ప్రిపేర్ చేశానండి. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే సూజీ రవ్వ రెండు కప్పులు తీసుకున్నాను. అలాగే ఆలుగడ్డ కూడా చెక్కు తీసి కట్ చేసి నీళ్ళల్లో వేసుకున్నాక ఇందులో వేసుకోవాలి. రెండు గడ్డలు అయితే తీసుకున్నానండి. అలాగే రెండు కప్పులు వాటర్ అయితే తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో తీసుకున్నాక తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక టమాటా కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సోడా ఉప్పు అండి, లైట్గా వేసుకోవాలి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేది కదా, అందుకని సోడా ఉప్పు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం పిండి చూసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, అది కూడా కొంచెమేనండి, ఎక్కువైతే పట్టదు. కొంచెం వాటర్ తీసుకొని కలుపుకుని పిండి రెడీ అయిపోతుంది అప్పటికి. ఇంకా స్టవ్ మీద అయితే పెనం పెట్టుకొని ఇది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానివ్వండి, సిమ్లో అయితేనే బాగుంటుంది. ఒక్క పెద్ద స్పూన్తో ఒక్క స్పూను ఆయిల్ చాలండి. ఆయిల్ కూడా పీల్చుకోవట్లేదు, ఎక్కువైతే మనకు అది పీల్చుకోక వదిలేస్తుంది, బాగుండదు. పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకొని లావుగా ఇలా మందంగా వేసుకొని చిన్న బాండలు పెట్టుకోండి, బాగొస్తుంది. నిదానంగా సిమ్లో అయితే కొంచెం లేట్ అవుతుందండి, చుట్టూరు అంచులు కాలింది అర్థమవుతుంది కదా, ఆ టైంలో తిప్పుకొని మళ్ళీ కూడా అలాగే టూ సైడ్స్ కాల్చుకుని తీసుకోవడమేనండి. నేనైతే టమాటా, అల్లం, పచ్చిమిర్చి వాడ్చుకొని పచ్చడి చేసుకున్నాను. ఇందులోకైతే ఆ టేస్ట్ చాలా బాగుందండి టమాటా పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Bun dosa అయితే మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా కుదిరిందండి. అందరికీ కూడా నచ్చింది. మా ఇంట్లో మా వారికి కానీ పిల్లలకి కానీ చాలా బాగా నచ్చింది, మళ్ళీ కూడా చేయమన్నారు. మీరైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.